అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం ఎల్లు నుంచి జరగబోయే సుపరిపాలన తొలడుగులో భాగంగా ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రం కోసం, రాష్ట్రం సంపన్నం చేసేదానికి ముఖ్యమంత్రి గారు గడిచిన సంవత్సర కాలంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రిగా సాధించిన ఘన విజయాలు కూడా ప్రజలకు వివరించేదానికి 2వ తారీఖు నుంచి తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి నుంచి డివిజన్ స్థాయి, క్లస్టర్, అన్ని పార్టీల విభాగాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లోకి పోయి ప్రభుత్వం సాధించిన ఈ సంవత్సర కాలంలో సాధించిన విజయాలన్నీ వివరించమని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉంది. రాబోయే 4 సంవత్సరాలు ఏ కార్యక్రమాలు చేయబోతున్నామని చెప్పుకునే దానికి గర్వంగా ఈ సంవత్సర కాలంలో జరిగిన కార్యక్రమాలు ప్రజలకు వివరించాలనుకుంటున్నాం. దీంట్లో అందరికీ తెలుసు, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా పెన్షన్ వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు 4,000 రూపాయలు సూపర్ 6 పథకంలో భాగంగా 4,000 రూపాయలు పెన్షన్ అందిస్తున్నాం. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని 65 లక్షల పైచిలుకు విద్యార్థులకు తల్లికి వందనం కార్యక్రమాన్ని ఒక్కటే రోజు 9,000 కోట్ల రూపాయలు అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానిది. అదే కాకుండా గత ప్రభుత్వం ఏదైతే 45 లక్షలు ఇచ్చిందో తల్లికి వందనాన్ని, ఇంట్లో ఒక్క పిల్లోడు ఉంటే ఒక్క పిల్లోనికి మాత్రమే అని చెప్పి, ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి ఒకరికే ఇచ్చి మోసం చేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తూ మన విద్యాశాఖ మంత్రి గారు తీసుకున్న ప్రత్యేక చొరవను మనమందరం కూడా ఒక్కసారి ప్రశంసించాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా. ఒకవైపు ఈ సూపర్ 6లో భాగంగా ఈ కార్యక్రమాలు కాకుండా అన్నా క్యాంటీన్లను ప్రారంభించాం.
అదేవిధంగా గుంతలమయమైన ప్రతి రోడ్డును 20,000 కిలోమీటర్లు రాష్ట్ర వ్యాప్తంగా పూడ్చి గత ప్రభుత్వం విస్మరించిన కార్యక్రమాలన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన ఏడాది కాలంలో పూర్తి చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. ఉచిత ఇసుకను అందిస్తున్నాం. గత ప్రభుత్వంలో ఇసుక మాఫియా చేశారు. మాఫియా ద్వారా వేల కోట్లు సంపాదించి అక్రమార్జన చేసి వెనకేసుకున్న గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఉచితంగా ఇసుకనంతా కూడా అందిస్తూ ఈరోజు సామాన్య ప్రజలకు అత్యంత చౌకగా ఉచిత ఇసుక దొరుకుతున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. ధాన్యం అమ్మిన 24 గంటల్లోనే డబ్బులు చెల్లిస్తూ ఉన్నాం. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. అంగన్వాడీ ఆశా వర్కర్లకు 1.5 లక్ష గ్రాడ్యుటీ ఇవ్వడం, పోలవరం నుంచి కేంద్రానికి 12,000 కోట్లు నిధులు సాధించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి విశాఖ స్టీల్ను పరిరక్షించింది ఈ ప్రభుత్వం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఈరోజు రాయలసీమ విషయానికి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. రాయలసీమలో గత ప్రభుత్వం నీటిపారుదల ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తిగా విస్మరిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హంద్రీనీవా ప్రాజెక్టును 3,850 కోట్లతో పూర్తిగా ఆధునీకరిస్తూ చివరి ఆయకట్టు వరకు ఈ సంవత్సర కాలంలోనే నీళ్లు ఇవ్వాలనే ప్రభుత్వ సంకల్పాన్ని ఈరోజు నిజం కాబోతా ఉంది. కుప్ప వరకు నీళ్లు తీసుకుపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. గత ప్రభుత్వంలో అరాచకం నుంచి ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు, అదేవిధంగా విధ్వంసం నుంచి వికాసం వైపు ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. వ్యవసాయం విషయానికి వస్తే ధాన్యం కొనుగోళ్లు ఖరీఫ్ రబీలో 68 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి 24 గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేసిన ఈ ప్రభుత్వం దాదాపు ఇప్పటికే 18,000 కోట్లు రైతుల ఖాతాలో జమ చేశాం. అదేవిధంగా 23-24 ఖరీఫ్లో రబీలో కలిసి కేవలం 40 లక్షల టన్నులు మాత్రమే గత ప్రభుత్వం సేకరిస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 68 లక్షల టన్నులు ధాన్యాన్ని సేకరించి 24 గంటల్లో వాళ్ళ ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ విషయానికి వస్తే గత ప్రభుత్వం పూర్తిగా డ్రిప్ ఇరిగేషన్ ఆటకెక్కించింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కానీ, వ్యవసాయ యాంత్రిక పరికరాలను కానీ ఇవన్నీ కూడా సబ్సిడీలో ఇస్తూ రైతు సంక్షేమాన్ని అగ్రభాగాన పెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
డ్రిప్ ఇరిగేషన్లో ఎస్సీ ఎస్టీలకు 100%, 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకు 90%, ఇతరత్ర రైతులకు 50% సబ్సిడీతో డ్రిప్పు పరికరాలను ఈరోజు అందిస్తూ రాయలసీమలోనే ఒక హార్టికల్చర్ హబ్బును ఏదైతే ముఖ్యమంత్రి గారు సంకల్పించారో ఆ హార్టికల్చర్ హబ్బు రాబోయే 3-4 సంవత్సరాల్లో పండ్ల తోటల పెంపకంలో ఈ డ్రిప్ ఇరిగేషన్ ఎంతో ఉపకరిస్తుందని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితి వస్తూ ఉంది. మొత్తం చంద్రన్న హయాంలో ఉద్యాన హబ్గా రాయలసీమ ఉంది. ఉద్యాన రంగంలో 17-18లో ఏడాదిలో 17.16% అభివృద్ధి చెందితే గత 5 సంవత్సరాల్లో అది సింగిల్ డిజిట్కు పడిపోయిన విషయం ప్రజలకు అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా మిర్చి రైతులను గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. మిర్చి రైతులు ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలు కూడా మనం చూసాం. అదే కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 14 నుంచి 19 కానీ మరి ఇప్పుడు కానీ మిర్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఒక తెలుగుదేశం ప్రభుత్వం. 130 కోట్లు నాటి ప్రభుత్వం మిర్చి రైతుల కోసం ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బాకీలన్నీ కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీరుస్తూ మరి మిర్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితి. మాటలు కాదు, చేతలతో పనిచేస్తాం. ఈ ప్రభుత్వంకి ఆ ప్రభుత్వానికి ఉన్న తేడా, నాయకుడికి నాయకుడికి ఉన్న తేడా కూడా ప్రజలు గమనించాలి. ఈరోజు శాంతి భద్రతల విషయానికి వస్తే ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. గత ప్రభుత్వంలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విధ్వంసం తప్ప అభివృద్ధి లేదు. ప్రతి వ్యక్తి కూడా నిద్రలేని రాత్రులు గడిపిన సంఘటనలు ఉన్నాయి. తెలుగుదేశం కార్యకర్తలను పూర్తిగా అర్ధరాత్రి ఎప్పుడొచ్చి ఏ పోలీసు పట్టకపోతాడో కార్యకర్తలు కానీ నాయకులు కానీ అనే భయంలో 5 సంవత్సరాలు గడిచింది. ఒక విధ్వంసకరమైన పరిపాలన జరిగింది 19 నుంచి 24. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అంతటి ఘోరమైన పరిస్థితులు లేవు. ఎమర్జెన్సీ 50 సంవత్సరాల కిందట ఎమర్జెన్సీని మనం గుర్తు చేసుకుంటున్నాం, కానీ 19 నుంచి 24 మధ్య జరిగిన 5 సంవత్సరాల పరిపాలన కూడా ఒక ఎమర్జెన్సీ పరిపాలన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉండా. ఆ ఎమర్జెన్సీ నుంచి ఈరోజు ప్రజలు ఎంతో సంతోషంగా ఈ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి, కేంద్రం నుంచి తీసుకొస్తున్న నిధులు, అదేవిధంగా అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు, రాయలసీమ మిగిలిపోయిన ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం తెస్తున్న నిధులు కానీ, సంక్షేమం కోసం ఆయన పడుతున్న తపన కానీ, అదేవిధంగా సంపద సృష్టించడానికి దేశ విదేశాల నుంచి వస్తున్న పెట్టుబడిదారులు కానీ ఒక్కసారి గమనించాలా, పోల్చుకోవాలా. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంత తేడా ఉందో. గత ప్రభుత్వంలో పెట్టుబడిదారులందరూ పారిపోతే మళ్ళీ పెట్టుబడిదారులందరినీ కూడా ఈ సంవత్సర కాలంలో వాళ్ళకందరికీ ధైర్యం ఇచ్చి ఒప్పించి పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా కాగ్నిజెంట్ లాంటి, ఆర్సెల్ మిత్తల్ లాంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ రాష్ట్రానికి తీసుకొని వచ్చి పెట్టుబడులు పెట్టించి రాష్ట్రం సంపద సృష్టిలో, ఉద్యోగ కల్పనలో, ఉపాధి కల్పనలో ముందుకు పోయే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న కృషిని ఈ సంవత్సర కాలంలో ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించి మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఎన్నికల్లో గెలిపించాలా. ఏదైతే నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారో 29 గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ పనిచేయాలా. ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ఆర్థికంగా సంపదను సృష్టించే విధంగా ప్రతి ఒక్కరూ కష్టపడాలని చెప్పి ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా గుర్తు పెట్టుకొని మరి రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆశించిన విధంగా, సంకల్పించిన విధంగా స్వర్ణాంధ్ర 2047 సాధించడమే మా ఏకైక లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి, అదేవిధంగా ఈ నీచ రాజకీయాలు, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన నీచ రాజకీయాలు ఈ సంవత్సర కాలంలో ఓర్చలేని రాజకీయాలు చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను ఓర్చలేక నీచ రాజకీయాలు, నీచ పదజాలాలు వాడుతూ, ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద వ్యక్తి చనిపోతే ఈడ్చి పారేసి మానవత్వం లేని విధంగా ప్రవర్తించిన విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకుపోయి ఇటువంటి వ్యక్తులను, ఇటువంటి నీచ రాజకీయాలు చేసే వ్యక్తులను మళ్ళీ రాష్ట్రంలో రాజకీయాల నుంచి తరిమి కొట్టాల వీళ్ళను, ఇటువంటి వాళ్ళను బుద్ధి చెప్పాలా. భగవంతుడు కూడా వీళ్ళకు మనసు మార్చి ఒక నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించేదానికి మీకు అందరికీ మనసు రావాలా. ఈ ప్రభుత్వాన్ని, కష్టపడుతున్న ప్రభుత్వాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు చేసే అరాచకాలను ప్రజలెవరూ కూడా ఒప్పుకోరు. మరి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి, మోసాలు చేసిన మోసాలకు ప్రాయశ్చిత్తం పొందండి. ఈ ప్రభుత్వం స్వర్ణాంధ్ర 2047 సాధనే లక్ష్యంగా పనిచేస్తాం. గత 5 సంవత్సరాల ఎమర్జెన్సీ పరిపాలన నుంచి ఈరోజు మళ్ళీ అభివృద్ధి, వికాసం, అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.